ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మరి ఈరోజు కథ వెనుక కథ శునక విలాపం. కుక్కలు మూగజీవాలు. శునకం అంటే కుక్క, కుక్క ఈ మూగజీవాల మీద రాసింది శునక విలాపం. మరి అవి సాటి జీవులే, కోటాను కోట్ల జీవరాశులు ఈ భూమి మీద, వాటికి జీవించే హక్కు ఉంది. మరి చాలామంది కొంతమంది కుక్క కనబడితే చేయి అని వదిలించడం, చేతులు చేత్తో చేస్తూ ఉంటారు, జాలీగా చూడరు. మరి మూగజీవాల మీద జాలి చూపండి అని రాస్తూ మూగజీవ కారుణ్య కారుణ్య సంఘం అని కరుణ చూపమని, మూగజీవాల పట్ల కరుణ చూపమని చెప్పి చెబుతూ అంటే శునక విలాపం కథ. మరి షిరిడి సాయిబాబా వారు కూడా మూగజీవాలను ప్రేమించమని చెప్పారు ఆయన కూడా. సరే, ఇక ఈ కుక్కలు ఈ కాలువలో పడ్డం, ఈ కుక్కల ఆవేదన, ఒక కుక్కని చంపినందుకు ఆమె కూతురు సూసైడ్ చేసుకోవడం నేను కళ్ళారా చూశాను. కుక్కలు కాలువలో పడడం, చిన్న కుక్క పిల్లలు పెద్ద పెద్ద డ్రైనేజీ కాలువలో పడిపోయి చనిపోవడం అది చూశాను. ఇవన్నీ కొన్ని బేస్ చేసుకొని కుక్కలను ప్రేమించండి, మూగజీవాలను ప్రేమించండి అని రాసింది శునక విలాపం కథ. ఇది రెండు వేల నవంబర్ రెండు వేల పంతొమ్మిదిలో పబ్లిష్ అయింది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ శునక విలాపం అనే కథ శీర్షికతో యథార్థ అన్న మాస పత్రికలో రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఈ కథ పబ్లిష్ అయింది. ఇక ఆ పూర్తి కథ మీకు యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఈ కల్పిత పాత్రలతో ఈ కథ అంతా రాయడం జరిగింది. కొన్ని యథార్థ సంఘటనలు బేస్ చేసుకొని కుక్కలు పడే ఆవేదన, కుక్కలకు కూడా భాష ఉంటుందని, మూగజీవులైన కుక్కలకు కూడా భాష ఉంటుందని కుక్కల ద్వారా ఆవేదన వ్యక్తం చేశాను. కుక్కల పాత్ర ద్వారా కుక్కలు కూడా మాతృత్వం, కుక్కల్లో పిల్లలు దూరం అయితే కుక్క పడే ఆవేదన, ఆక్రోశం ఈ కథలో చెప్పడం జరిగింది. కుక్క మీద నింద వేస్తారు కొంతమంది, చంపేస్తూ ఏంటి చంపి, ఒక యథార్థంగా చూశాను. ఒక ఆమె గేదెలు తోలిన గేదెలు తీసుకొని వెళ్తూ ఉంటే కుక్క కుక్కలు అరుస్తూ ఉండేవి. దాన్ని కుక్కలు అరుస్తున్నాయి తరుముతున్నా అని చెప్పేసి ఒకరోజు ఆమె కర్రతో చావ చంపేసింది. అడిగితే కుక్కకి పిచ్చెక్కిందని దాని మీద నింద వేసింది. కుక్కలు నోరిప్పి చెప్పలేవు కదా, వాటి మీద మనుషుల మీద నిందలేసి కొంతమంది చలమని అయిపోతూ ఉంటారు పెద్ద మనుషులుగా. మరి నింద తుడుచుకోవడానికి టైం పట్టింది. సో మరి మనం రామాయణం తీసుకుంటే సీత మీద నిందేశారు, ఒక నిందేయడం జరిగింది. దాన్ని అగ్నిప్రవేశం చేయడం, రామాయణం అంతా మనకి తెలిసిందే, మీకు తెలిసిందే. మరి ఈ కుక్కలు చూస్తే మూగజీవులు వాటి మీద వేసే పిచ్చి ఎక్కింది అని చెప్పేసి ఆమె చంపడం, కుక్కలు పడే ఆవేదన, మూగజీవులు పడే ఆవేదన, బాధ, వాటికి మాతృత్వం ఉంటుంది. ఆ పిల్లల దూరం ఆ పిల్ల కుక్క తల్లి కుక్క ఆక్రోశం పడడం, ఆవేదన చెందడం, ఈ శునక విలాపం అనే కథలో రెండు పేజీల ఈ కథలో చెప్పడం జరిగింది. మరి ఇది కథ. మరి శునక విలాపం కథ వెనక కథ. పూర్తి కథ కావాలంటే మీరు ఆల్రెడీ అప్లోడ్ చేసే శునక విలాపం కథ. కథ ఎలా రాస్తున్నారు ఏంటి అని అడుగుతున్నారు కొంతమంది, వాళ్ళ కోసం నేను చెప్పడం జరుగుతుంది ఈ కథ. మరి కొంతమంది ప్రకృతిని వాటిని వర్ణిస్తూ ఉంటారు కథలు రా రాసేటప్పుడు. ట్రైన్ ఎక్కేటప్పుడు స్టార్ట్ అవుతుంది, ట్రైన్ స్టేషన్లో దిగిపోయాక అతను దిగిపోయినప్పుడు ఆ జర్నీ అయిపోయి దిగిపోయినప్పుడు కథ ముగింపు అవుద్ది. కొంతమంది అలా రాస్తారు కథలు. ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ చేస్తారో తెలియదు. ఒక ఇన్సిడెంట్ బేస్ చేసుకొని కూడా కథలు రాస్తూ ఉంటారు. ఒక ఊహ, ఒక వాస్తవం, పూర్తి వాస్తవం కూడా మనం చెప్పలేము. పాఠకుడు రిసీవ్ చేసుకోవాలంటే అది ఊహ, కొంత కల్పితం, కొంత వివరించి, కొంత పాఠకుడికి ఆసక్తిగా ఉండేటట్టుగా మనం రాయగలిగినప్పుడే మనం రచయితగా ముందుకు పోతాం. దాన్ని మరి అది మనం తెలుసుకోవాలనుకుంటే మనం కథలు ఎక్కువ చదవాలి. ముందు చిన్న చిన్న పేజీలు యాదగిరి రాంబాబు ఇలాంటి వాళ్ళు రాసేవాళ్ళు చిన్న చిన్న కథలు, అగ్ని అగ్నిసాక్షి అని పడతా ఉండేవి. కథలు చదవండి, విరివిగా కథలు చదివితేనే మీకు ఎలా రాయాలి ఏంటి, ఆ శైలి, శిల్పం, భాష, ఎక్కడ ఏ పదం దొరలాలి, ఎక్కడ ఏ పదం వాడాలి. ఒకసారి పదాలు కూడా ఒక చోట పడాల్సిన పదం ఒక చోట పడుతుంది. ఏదో సినిమాలు పాత సినిమాలో ఆత్రేయ గారు అనుకుంటా బొట్టు పెట్టుకొని చీర మార్చుకొని వస్తాను అనే డైలాగ్ రాస్తే దాన్ని మార్చారు. సావిత్రి గారు చీర మార్చుకొని వస్తానంటే డైలాగ్ని మార్చి బొట్టు పెట్టుకొని వస్తాను అని దాన్ని మార్చారు. ఎందుకంటే అది ప్రేక్షకుడు చీర మార్చుకొని వస్తాను అంటే అది వేరే యాంగిల్లో వెళ్ళుద్ది, అందుకని దాన్ని బొట్టు పెట్టుకొని వస్తాను అని డైలాగ్ మార్చడం జరిగింది. అలాగే డైలాగులు వాస్త కొద్దిగా ఆ పండాలంటే కొద్దిగా మా చూసి ఆచితూచి రాయాల్సి రాయాల్సి ఉంటుంది. ఓ పదం ఒక చోట వాడాల్సిన పదం పదాలు కూడా పడతా ఉంటాయి. ప పదాల మార్పులు కూడా చూసుకోవాలి. శైలి, శిల్పం అది మనకి భాషపై పట్టు ఉండాలంటే ముందు మనకు ముందు రచయితలు ఏం రాశారు సీనియర్లు వాళ్ళు చదవాలి. చిన్న కథలు ముందు చదవండి, దాని దాని నుంచి పెద్ద కథలు మీరు వెళ్ళొచ్చు. ఈ పులా చేతుల, చందమామ, బాలమిత్ర ఇలాంటి కథలు వాటి పుస్తకాల్లో మీకు కథలు దొరుకుతాయి విరివిగా. అవి చదువుతూ మీరు ఆ భాష, శైలి, శిల్పం, ఒక్కొక్కరు రాసే విధానం, తీరు ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటుంది.
రాసిన తర్వాత ఒకటి నాలుగు సార్లు చదువుకుంటే ఎక్కడ ఏ పదం, పదాల మార్పులు, డైలాగులు మార్చడం, కొన్ని కొన్ని వాస్తవంలోంచి కూడా డైలాగులు తీసుకోవచ్చు. అది నేను వేరే కథలో చెప్తా. ఈ అనుమానం భర్తల మీద రాసింది అగ్ని పరీక్ష అనే కథ రాశాను. వాస్తవంగా ఒక డైలాగ్ అసందర్భంగా ఒక మనిషి నుంచి వస్తే అది నేను ఆ కథలో జొప్పించడం జరిగింది. అగ్ని అగ్ని పరీక్ష అని అనుమానం మీద చెప్తాను, నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఇది మరి శునక విలాపం కథ వెనక కథ. కథలు రాయాలంటే మరి కథలు చదవాలి ఎక్కువ. కథలు ఇన్ని వెయ్యి కథలు చదివితే ఒక కథ రాయగలం. భాష పట్టు ఉండాలి, శైలి శిల్పం అర్థం కావాలి, పదాల పుంజిక, పాఠకుడికి ఎలా రిసీవ్ చేసుకుంటారు, పాఠకుడికి ఏదో మెసేజ్ ఉండేటట్టుగా మనం రాయగలిగినప్పుడే అది మనం పండించగలుగుతాం. మరి అది పరి పాఠకుడికి ఏదో మెసేజ్ ఇవ్వగలగాలి, సందేశాత్మకంగా ఉండాలి. అది చూసి మనం పా పాఠకుడు కూడా స్పందించగలగాలి, మార్పు రాగల జనాల్లో మార్పు రావటానికే సాహిత్యం. సాహిత్యం అంటే హితం కోరేది సాహిత్యం. సాహిత్యం అంటేనే హితం కోరేది సాహిత్యం. మరి మనం ఇప్పుడు కథలు చదివేవాళ్ళు తగ్గిపోయారు. ఒకప్పుడు నవళ్ళు కథలే కాలక్షేపంగా ఉండేవి, విపరీతంగా చదివేవాళ్ళు ఇంతకుముందు కాలక్షేపానికి. ఫోన్లు, ఈ స్మార్ట్ ఫోన్లు ఇవి వచ్చేసిన తర్వాత పఠనాసక్తి తగ్గింది. పిల్లల్లో పఠనాసక్తి కూడా చిన్న చిన్న వయసు నుంచి, బాల్యం నుంచే పుస్తక పఠనం అనేది అలవర్చాలి. చిన్న చిన్న కథలు, చందమామ, బాలమిత్ర, బుజ్జాయి ఇలాంటి పుస్తకాలు ఇస్తూ వాళ్ళకి పిల్లల్లో పఠనాసక్తిని పెంచగలగాలి. పంచతంత్రం ఇవన్నీ పంచతంత్ర కథల ద్వారా కూడా ఎన్నో నీతులు చెప్పారు. సుమతి శతకం, వేమన శతకం, పద్దెనిమిది శతకం ఇలాంటి వల్లె వేయించాలి పిల్లల చేత. పఠనాసక్తి తగ్గిపోయింది. మరి ఇదండి కథ. కథలు రాయాలనుకునే వాళ్ళకి మరి నేను ఇచ్చే చిన్న మెసేజ్. చూస్తూనే ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.